పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ కీలక అడుగు వేసింది. పార్టీ వ్యవస్థను మరింత బలోపేతం చేసే దిశగా కమిటీల నియామకాలకు అధికారికంగా శ్రీకారం చుట్టింది జనసేన. వార్డు, బూత్, గ్రామ స్థాయి కమిటీల ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించిన పార్టీ క్షేత్రస్థాయిలో బలమైన నాయకత్వాన్ని నిర్మించడమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ఈ నియామకాల పర్యవేక్షణ కోసం జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ రామ్ తాళ్లూరి స్వయంగా రంగంలోకి దిగారు. 3 రోజుల పాటు పిఠాపురంలోని అందుబాటులో ఉంటూ నాయకులతో, కార్యకర్తలతో సమన్వయం చేస్తామని ఆయన స్పష్టం చేశారు. స్థానిక సమస్యలు తెలిసిన వారికే ప్రాధాన్యం ఇవ్వాలన్నదే పార్టీ ఆలోచనగా తెలిపారు. వార్డు నుంచి గ్రామ స్థాయి వరకు స్థానిక నాయకత్వానికే అవకాశాలు కల్పిస్తూ ప్రజలకు మరింత చేరువగా పార్టీని తీసుకెళ్లాలని నిర్ణయించింది. జనసేన పార్టీకి నిజమైన బలం జనసైనికులు, వీరమహిళలేనని మరోసారి స్పష్టం చేసిన రామ్ తాళ్లూరి క్షేత్రస్థాయిలో పార్టీని మరింత పటిష్టం చేయటమే లక్ష్యంగా ఈ నియామకాలు చేపట్టినట్లు వెల్లడించారు. పిఠాపురం నుంచే జనసేన కొత్త ఆరంభానికి నాంది పలుకుతుండటంతో రాజకీయ వర్గాల్లో ఈ పరిణామం ఆసక్తికరంగా మారింది.
మేము రాష్ట్ర వ్యాప్తంగా వార్డు లెవెల్ నుంచి కమిటీల నుంచి మండల లెవెల్ కమిటీల వరకు చేస్తున్నామండి. ఆ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా ఈ నియోజకవర్గంలో స్టార్ట్ చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చాము. సో పిఠాపురంలో ఈ రోజు నుంచి నెక్స్ట్ 5 డేస్ వరకు మేము ఇక్కడే ఉండి, మా టీం అంతా ఇక్కడే ఉండి వార్డు లెవెల్ కమిటీల నుంచి వార్డు, బూత్, విలేజ్, మండల లెవెల్ కమిటీల వరకు ఆ ప్రక్రియ అంతా పూర్తి చేసుకుంటాము. పూర్తి చేసుకొని వాళ్ళు మేము ఎవరెవరైతే ఇన్ఛార్జీలు ఎన్నుకున్నామో ఆ ఇన్ఛార్జీలు అందరికీ ఓట్ చేయించి వాళ్ళకి బాధ్యతలు అప్పగించి ఇక్కడి నుంచి వెళ్ళటం జరుగుతుంది. సో ఇవి ఎలా చేస్తున్నామంటే కంప్లీట్గా ఇది డెమోక్రటిక్ వేలో చేస్తున్నామండి. ఎలా అంటే ఇప్పుడు మండల అధ్యక్షులు బూత్ వాళ్ళని ఎన్నుకొని బూత్ వాళ్ళ విలేజ్ కమిటీలు, అలా అంటే విలేజ్ బూత్ వార్డులా కాకుండా మేము ప్రతి వార్డు నుంచి ఒక 20 మంది, ఒక 30 మందిని తీసుకొని వాళ్ళ చేతుల మీదుగా ఒక వార్డు ఇన్ఛార్జ్ని ఎన్నుకొని, వీళ్ళందరూ కలిసి ఒక బూత్ ఇన్ఛార్జ్ ఎన్నుకొని, వాళ్ళందరూ కలిసి ఒక విలేజ్ ఇన్ఛార్జ్, వాళ్ళ ఒక మండల ఇన్ఛార్జ్, ఇలా ఎన్నుకోవడం వల్ల ఏంటంటే పార్టీలో ఎప్పటి నుంచో 2014 నుంచి హార్డ్ వర్క్ చేస్తూ కష్టపడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా మా అధ్యక్షుల వారు వాళ్ళకి సరైన బాధ్యత అప్పగించాలి అని చెప్పి స్టార్ట్ చేస్తున్నది ఉంది. సో వాళ్ళకి ఇన్ని సంవత్సరాలు బట్టి చేసినందుకు వాళ్ళకి ఒక బాధ్యత అప్పగిస్తూ దాని ద్వారా వాళ్ళకి ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి వాళ్ళకి చూపిస్తూ ఎలా ఇంకా లీడర్గా వాళ్ళు పైకి రావాలి, సేనతో సేనాని కానీ లేకపోతే మెంబర్ టు లీడర్ కానీ, ఈ కార్యక్రమాల్లో మా అధ్యక్షుల వారు చెప్పేది ఏంటంటే ఒక మెంబర్ నుంచి సామాన్య కార్యకర్త నుంచి లీడర్గా ఎలా ఎదగాలి, దానికోసం మేము వాళ్ళకి ఇస్తున్న ఛాన్స్ ఇది. సో ఈ 4 రోజులు ఇదే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత మేము ఆల్మోస్ట్ ఒక 900 మంది, 950 మంది నాయకులు అవుతారు. ఈ నాయకులందరి చేత ఓత్ కార్యక్రమం ఉంటుంది. ఓత్ కార్యక్రమం ఉంటే వాళ్ళకి కావాల్సిన బాధ్యతలు అప్పగించి ఏంటంటే ఇప్పుడు ఒక వార్డులో ఏదన్నా ఒక ఇష్యూ ఉంది, సమస్య ఉందన్నప్పుడు ఆ వార్డు ఇన్ఛార్జి చేతుల మీద కానీ ఆ సమస్య తీసుకొని అతని చేతుల మీదే దానికి సమస్యకి సమాధానం చూపిస్తే అతనికి ఆ వార్డులో ఇంపార్టెన్స్ వస్తుంది, లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి. సో ఇదే విధంగా ప్రతి ఒక్కరిని స్ట్రాంగ్ చేసుకొని మన ఇది గ్రౌండ్ లెవెల్లో మా క్యాడర్ని చాలా స్ట్రాంగ్ చేసుకోవాలని ముఖ్య ఉద్దేశంతోనే ఇదంతా స్టార్ట్ అయిందండి. ఈ ప్రక్రియ శుక్రవారంతో పూర్తవుతుంది. సో ఈ లోకల్లో ఉన్న లీడర్స్ అందరినీ మీట్ అవుతున్నాము, ప్లస్ కార్యకర్తలందరినీ మీట్ అవుతున్నాము. ఈ ప్రక్రియ శుక్రవారం పూర్తి చేసుకొని అధ్యక్షుల వారికి ఈ రిపోర్ట్స్ అన్ని సబ్మిట్ చేస్తాం.